హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను చేసిన ఏంటంటే పల్లీను నువ్వుల లడ్డు అండి. నువ్వులు పల్లీలు వేయించి ఇట్లా మిక్సీలో బరకగా పట్టుకోవాలండి. పౌడరు పట్టుకొని నెయ్యిలో వేసుకొని కొంచెం వేడి చేసుకొని బెల్లం పౌడర్ వేసానండి. బెల్లం ఆర్గానిక్ బెల్లం అండి అది, అందుకని నల్లగా ఉంది. అది వేసి కొంచెం వేడి చేసామంటే ఆ బెల్లం అంతా కరిగి ఆ పౌడర్ మొత్తానికి పట్టుకుంటుందండి. దాన్ని ఇట్లా ముద్దలు చేసుకుంటా కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటా ఇట్లా ముద్దలాగా చేసుకోవాలండి. ఇవి పిల్లలకి పెద్దలకి ఆరోగ్యానికి చాలా మంచిదండి. నువ్వులు బలం అండి, పల్లీలు బలం అండి. పిల్లలు విడిగా తినరు కదా, ఇది పిల్లలకి పెద్దవాళ్ళకి పళ్ళు లేని వాళ్ళైనా చక్కగా తినొచ్చండి. ఎవరైనా సరే చేసుకోండి. Thank you అండి.